ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Telugu Rasi Phalalu వీక్షించే ప్రేక్షకులకు Hevelambi nama samvatsara శుభాకాంక్షలు. Hevelambi nama సంవత్సరం అనగా 2017-2018 Hevelambi nama samvatsara రాశి ఫలాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మేషరాశి. అశ్విని 1వ పాదము, 2వ పాదము, 3వ పాదము, 4వ పాదము. భరణి నక్షత్రం 1వ పాదము, 2వ పాదము, 3వ పాదము, 4వ పాదము. కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఆర్థికంగా చాలా నిలదొక్కుంటారు ఈ రాశివారు. సంవత్సరాల ప్రథమార్థంలో చాలా బాగుంటుంది. నీచమైన శత్రువర్గాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అట్లాగే సంతాన పురోగతి చాలా బాగుంటుంది. రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బ్యాంకు రుణాలు తీసుకుంటారు. పన్నులు వసూలు చేసే అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. సహోదర సహోదరీ వర్గానికి ఆర్థిక సహాయం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని చెడగొట్టాలనేటువంటి వ్యక్తులు మీకు ఎదురుపడతారు. మీకు ఏమాత్రం సంబంధం లేని విషయాలలో మీరు జోక్యం చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా మీ శత్రువర్గం మిమ్మల్ని దెబ్బతీయాలని ఎదురు చూస్తూ ఉంటారు. వారి ప్రయత్నం తప్పనిసరిగా విఫలమవుతుంది. ప్రతి విషయంలో రాజకీయ నాయకులు, అధికారులు మీకు అండదండగా నిలుస్తారు. ఆత్మీయ వర్గంతో కొన్ని విభేదాలు ఎదురు చూడవలసి వస్తుంది. పెద్దల విషయంలో, వృద్ధుల విషయంలో కొంత జాగ్రత్త వహించవలసి ఉంది. సంతానానికి సంబంధించిన విషయాలలో ధనాన్ని అధికంగా ఖర్చు చేయవలసి ఉంటుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కొన్ని విషయాలలో వైరాగ్యం వచ్చేటువంటి పరిస్థితి కలుగుతుంది. వైరాగ్యంలో, నైరాశ్యంలో కొంత అనుభూతిని పొందుతారు ఈ రాశివారు. మీ మనస్సుకు తగిలిన గాయాన్ని ఇతరులతో పంచుకుంటానికి మీరు ఇష్టపడరు. మీ వైరివర్గాన్ని ఉపేక్షించకుండా సమయం వచ్చినప్పుడు వారిని దెబ్బతీస్తారు. పూర్తి వైరాగ్యంతో కారుణ్యంలో జీవించడం చాలా కష్టమని చెప్పి గ్రహిస్తారు. మీ వైరివర్గం మీద ప్రతీకారం తీర్చుకున్న ధోరణిని చూసి ఇతరులు మీకు భయపడతారు. ఇప్పటి వరకు ఉన్న కోణంలో కాకుండా సమాజం మిమ్మల్ని వేరే కోణం నుండి గమనిస్తూ ఉంటుంది. మీరంటే భయం, భక్తి ఏర్పడతాయి. మీతో విభేదం పెట్టుకోకూడదు అని చెప్పి సమాజంలో చాలామంది వ్యక్తులు మిమ్మల్ని గమనిస్తారు. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీ నైపుణ్యం చాలా మెరుగవుతుంది. మీ స్థానాన్ని సమాజంలో మీరు పదిలంగా ఏర్పరచుకుంటారు. అట్లాగే సాహసోపేతమైన నిర్ణయాలు, సాహస కృత్యాలు అన్ని వేళలా అనుకూలించవు అనేటువంటి విషయాన్ని గ్రహిస్తారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్ని సందర్భాల్లో మీరు ముందుకు పోవాల్సి ఉంటుంది. మానసికమైనటువంటి సంతోషం ఏర్పడుతుంది. నూతన అయినటువంటి కొత్త కొత్త కోర్సులు, అభ్యాసాలు ప్రారంభించడానికి అవకాశం వస్తుంది ఈ సంవత్సరం. ఈ రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం ఈ సంవత్సరం అని చెప్పచ్చు. పోటీ పరీక్షలలో అనుకూలమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. మొండికపడిన పిల్లల విషయంలో ఎంతో శ్రమకూర్చి పట్టుదలతో వారి వివాహాన్ని ఈ సంవత్సరం పూర్తి చేస్తారు. పుస్తక పఠనం వల్ల, పురాతన గ్రంథాల వల్ల ఎంతో జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు ఈ సంవత్సరం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఏదో ఒక విధంగా ధనం సమకూరుతుంది మేషరాశి వారికి. ఉద్యమాలు, ఊరేగింపులు, బహిరంగ సభలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు ఈ మేషరాశి వారు. మీ శక్తి సామర్థ్యాలకు మంచి గుర్తింపు ఏర్పడుతుంది. అట్లాగే ఈ సంవత్సరం ఎన్నో బహుమతులు కూడా స్వీకరిస్తారు తప్పనిసరిగా ఈ మేషరాశి వారు. ఈ మేషరాశి వారు దుష్ప్రచారాలను, మోసాలను గమనించకుండా కొన్ని పొరపాటు చేస్తూ ఉంటారు. అట్లాగే ఈ రాశివారు ఒక విలువైనటువంటి భూమిని కానీ, ఒక విలువైనటువంటి ఆస్తిని ఈ సంవత్సరం తప్పనిసరిగా ఏర్పరచి తీరుతారు ఈ మేషరాశి వారు. నీతి నిజాయితీతో విధి నిర్వహణ చేస్తున్నటువంటి మీకు పై అధికారుల వల్ల కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉన్నది. పై అధికారుల నుండి మీకు కొన్ని సూచనలు, సలహాలు తప్పనిసరిగా ఇవ్వబడుతుంది. అది మీరు స్వీకరించి ముందుకు పోవడం ఎంతైనా మంచిది మేషరాశి వారికి. యథార్థమైన సత్యాన్ని గ్రహించడానికి మీరు ఎంతో బాధపడతారు. వాస్తవాలు మీకు మింగుడు పడవు. అన్ని విషయాలు కూడా ధర్మదేవతలకే వదిలేస్తున్నాను అనేటువంటి ఆలోచన వస్తుంది మేషరాశి వారికి. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా అవినీతికి దూరంగా ఉండాలి అని చెప్పి మీరు గట్టి నిర్ణయం తీసుకుంటారు ఈ సంవత్సరం. అది మీకెంతో మేలు చేస్తుంది. ఒక సామాజిక వర్గం అండదండల వలన కొన్ని విషయాలలో ఎంతో ఉత్సాహంగా కొన్ని మంచి మంచి కార్యాలు చేయగలుగుతారు ఈ సంవత్సరం మేషరాశి వారు. అన్ని విషయాలలో కూడా తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. యోగాభ్యాసాల వల్ల అట్లాగే వైద్య వృత్తుల వల్ల కొన్ని మేలు జరుగుతుంది, కొంత మేలు జరుగుతుంది మీకు. ఉన్నత స్థానంలో ఉండి సమాజంలో కొంతమంది వ్యక్తులకు మంచి సలహాలు సూచనలు ఇచ్చేటువంటి వ్యక్తులు మీ విషయంలో అన్యాయంగా వ్యవహరించడం వలన మీ మనసు చాలా బాధపడుతుంది. అయితే కొన్ని విషయాలలో మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు లభించదు. మీ శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవటానికి మీకు మంచి సమయం వస్తుంది తప్పనిసరిగా. మీ పేరు ప్రతిష్టలు, మీకున్న ఆలోచనలు ఒక్కొక్కసారి ఉప్పెనలాగా వచ్చి మీరెంతో సమాజంలో మంచి ఉన్నత స్థితికి చేరుకుంటానికి అవకాశం ఉన్నది. వచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకుంటారు. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులు మీకు చాలా సహకరిస్తారు ఈ సంవత్సరం. మీరు సాధించినటువంటి పురోగతి ఎంతో రహస్యంగా గోప్యంగా ఉంచుతారు. మీరు మీ సన్నిహితులకు స్నేహితులకు ఎంతో ఆర్థిక సహాయాన్ని ఈ సంవత్సరం తప్పనిసరిగా అందించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నూతన వ్యాపారం, నూతన పరిశ్రమ ఏర్పరచాలి అనేటువంటి సంకల్పం ఈ సంవత్సరం తప్పనిసరిగా నెరవేరుతుంది. కొత్త వ్యాపారాన్ని ఆరంభిస్తారు ఈ సంవత్సరం తప్పకుండా. మీరు ప్రారంభించే నూతన వ్యాపారానికి ప్రభుత్వపరంగా వచ్చేటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా వెంట వెంటనే రావడం జరుగుతుంది. అట్లాగే మీ చేతి కింద పనిచేసేటువంటి సేవకాజనకం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ రాశి వారికి స్త్రీల సహాయ సహకారాల వల్ల కొన్ని విషయాలలో మంచి పురోగతి ఏర్పడుతుంది. విలాసవంతమైన వస్తువుల మీద, వస్త్రాల మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా మక్కువ ఏర్పడుతుంది. మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టకూడదు. సెక్యులేషన్ వల్ల ఎంతో నష్టం ఏర్పడుతుంది ఈ సంవత్సరం. ఒక శుభకార్యానికి మీరు మధ్యవర్తిత్వం వహించవలసి వస్తుంది. దానివల్ల కొన్ని నిందలు ఏర్పడతాయి.
అయినా సరే నేను చేసింది మంచి పని చేశానటువంటి సంతృప్తి మిగులుతుంది. వివాహ శుభకార్యాలలో కొన్ని విషయాల వల్ల మీకు మానసిక అశాంతి ఏర్పడినా అవి సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తారు ఈ రాశివారు. అందుకనే వివాదాలకు, తగాదాలకు చాలా దూరంగా ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు ఈ రాశివారు. ఆడంబరాలకు కొంత ధనం వృధాగా ఖర్చు పెడతారు. అట్లాగే వృద్ధాశ్రమాలకు, అనాథ శరణాలయాలకు మంచి విరాళాన్ని ఇవ్వడం వల్ల ఈ రాశివారు ఎంతో సంతృప్తి చెందుతారు.